అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతము మిరపనారు వేసి చాలామందిది థర్టీ డేస్ కావస్తుందన్నమాట. సో ఈ సమయంలో వచ్చేసి మనకు ముడత సమస్య అనేది వస్తుంది అనమాట. మన మిరపనారులో ముడత సమస్య వస్తుంది. దాంతోపాటు ఇక్కడ నుంచి మనకు తెల్లదోమ ఆశించే అవకాశాలు ఉంటాయన్నమాట. తెల్లదోమ ఆశిస్తే మనకు వైరస్ వచ్చిన మొక్క నుంచి వేరే మొక్కకి స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వైరస్ రానియకుండా నారు దశలో కూడా కాపాడుకోవాలండి. ఎందుకంటే నారు దశలో కూడా మనకు వైరస్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు అనేది తీసుకోవాలన్నమాట. కావున మనము ఈ వీడియో ద్వారా ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలనేది తెలియజేస్తానండి. సో మనకు ఈ సమయంలో ముడత కనుక వచ్చినట్లయితే మనకు ముడత కన్నట్టుగా మీరు మార్కెట్లో దొరికే fipronil forty percent, imidacloprid forty percent మనకు పోలీస్ అని దొరుకుతుంది అనమాట. రీజెంట్ కాన్ఫిడార్ కలిసిన మందు అనమాట అది. సో ఆ మందుని తీసుకొచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే పోలీస్ అని దొరుకుతుంది. ఆ మందుని గరుడ కంపెనీ ఆ మందుని తీసుకొచ్చి స్ప్రే చేసినట్లయితే మీకు ఈ ఇప్పుడు వచ్చేటువంటి ఈ నారులో ముడత దశ ముడత ఏదైతే ఉందో ఆ ముడత అనేది మనకు క్లియర్ అవుతుంది అనమాట. ఎందుకంటే అది thrips ద్వారా వస్తుందండి. అది thrips కి white fly మీదనే పనిచేస్తుంది కాబట్టి ఆ విధంగా ఆ మందుని వాడుకోవచ్చు. లేదనుకున్నట్లయితే మీరు Pegasus ని వాడుకోవచ్చు. ఒక ట్యాంక్ తీసుకొచ్చి Pegasus కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాంతోపాటు మనకు ఈ సమయంలో పురుగు సమస్య కూడా ఉంటుంది అనమాట. పురుగు వస్తున్నట్లయితే పురుగు కన్నట్టుగా మనము ఈ కొరాజిన్ని వాడుకోండి. లేకపోతే plethora ఉంది, సింగిల్ ఒక ట్యాంక్కి ఇస్తారు మార్కెట్లో, ఆ ప్లిథోరానైనా తెచ్చుకోండి. plethora కొడితే ఖచ్చితంగా పురుగు పోతుంది. కొరాజిన్తో కూడా లాస్ట్ ఇయర్ అయితే అంతంత మాత్రంగానే పురుగు పోతుందని చెప్తున్నారు. కావున ఒకసారి ప్లిథోరాకి వెళ్ళండి. plethora వెళ్ళినట్లయితే మీకు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. ఇంకా మీరు తెల్లదోమ కన్నట్టుగా మీరు ప్రైడ్ అక్టారా ఆ విధంగా చేసుకోండి. ఒకసారి ట్రిపుల్ నైన్టీన్ కూడా స్ప్రే చేసుకోండి. మీరు ట్రిపుల్ నైన్టీన్ స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క అనేది హెల్తీగా న్యూట్రియన్స్ అందినట్టు ఉంటుంది. దాంతోపాటు ఎరుపున్నా కానీ ఎదుగుదల ఉన్నా తక్కువ ఉన్నా కానీ అది పికప్ చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా వాడుకోండి మిత్రులారా. దాంతోపాటు మనకు ఈ తెల్లదోమ కన్నట్టుగా అబ్జర్వ్ చేస్తుండండి. కలుపు ఎప్పటికప్పుడు కలుపు తీయాలన్నమాట. కలుపు తీసినట్లయితే అప్పుడున్న నా దోమ వచ్చేసి ఆకు మీద అంటే నారు మీద వాలడం జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో మీరు ఈ తెల్లదోమకు మందులు అనేవి స్ప్రే చేసుకోవాలి. మనకు ప్రైడ్ అని దొరుకుతుంది, దాంతోపాటు అక్టరా దొరుకుతుంది. ఇంకా మనకు థర్టీ పర్సెంట్ ఎఫ్ఎస్ థైమిథాక్సమ్ అక్టరా అదే లిక్విడ్ రెడ్ మందుగా ఉంటుంది. ఆ మందును కూడా మీరు స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా స్ప్రే చేసుకోండి మిత్రులారా. ఇంకా మీకు పురుగుకి ముడతకి కావాల్సిన మందులు ఏమైనా ఉన్నాయంటే మీకు delegate దొరుకుతుంది. delegate కూడా చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఇంకా ట్రేజర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మార్కెట్లో అయితే ఈ షాపుల్లో ఒక ట్యాంకీకి తెచ్చి అమ్ముతారండి. అవి తెచ్చి మీరు స్ప్రే చేసుకోండి. ఇంకా మీకు నార అనేది ఎదుగుదల లేకపోతే లోపిస్తే మందు ఎదుగుదల అనేది మందగిస్తే మీరు ఎదుగుదలకు అన్నట్టుగా ముందు వేరు వ్యవస్థ అనేది పికప్ అవ్వాలండి. వేరు వ్యవస్థ అనేది ఎప్పుడైతే పికప్ అవుతుందో ఆ సమయంలోనే మనకు నార అనేది ఎదుగుదల పికప్ అవుతుంది అనమాట. కావున మీరు ఒకసారి ట్వంటీ ట్వంటీ వేసుకోండి.
ఫర్టిలైజరు ఒక మీ నారుని బట్టి సమ్ డోసెస్ తీసుకొని వేసుకోండి అనమాట. దాంట్లో మీరు అదనంగా ఈ రూట్కి అన్నట్టుగా మీరు మనకు ధనుక వాళ్ళది మైకోరాన్ దొరుకుతుంది, లేదా మీకు జై వాళ్ళది ఈకోమ్యాక్స్ అని చెప్పాను అదైనా ఓకే, ఎరిస్ వాళ్ళది ఎండోమైకు అదైనా సరే, ఈ వీటిలో ఏదో ఒకటి తీసుకొచ్చి ఒకసారి చల్లుకోండి. పిఐ వాళ్ళది బయోవిటా గ్రానల్స్ దొరుకుతాయి. ఈ మందుల్లో ఏదో ఒకటి తీసుకొచ్చి మీరు నారులో చల్లుకున్నట్లయితే వేరు వ్యవస్థ అనేది డెవలప్ అయ్యి మీకు నారు అనేది తొందరగా పికప్ అవుతుంది అనమాట. కావున మీకు ఆకు అనేది మీకు ఎల్లో కలర్లో గ్రోతింగ్ వచ్చే టైంలో ఎల్లో కలర్లో ఉంటుంది. అలా కాకుండా న్యూట్రియన్స్ లోపాలు, వేరు వ్యవస్థ అనేది మొక్క ఎదుగుదల మందగిస్తే ఆ టైంలో టోటల్ నారు అనేది ఎల్లో కలర్లో పిక్ కనిపిస్తుంటుంది. కాబట్టి మీరు ఇలాంటి గ్రాన్యూల్స్ని వాడుకోవడం వలన మంచి ఫలితాలు అయితే పొందొచ్చు అన్నమాట. ఇంకా మీకు ఏమైనా నారులో మీకు వెనకముడత కూడా వస్తుంది, సో దానికన్నట్టుగా మీరు Pegasus కూడా వాడుకోవచ్చు. ఇంకా మీకు ఈ నారులో ఎలాంటి సమస్యలు ఏదైనా ఉన్నా కానీ మనకు కామెంట్లలో కామెంట్ చేయండి, మేము ప్రతిదానికైతే నేను రిప్లై ఇస్తూనే ఉంటాను అనమాట. ఓకే అండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, తోటి ఫార్మర్స్ అయితే షేర్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్.